ప్రేక్షకులందరికీ నమస్కారం. నవంబర్ నెలలో మేషాది ద్వాదశ రాశులకి మాస మాస ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయో, నెల మొత్తం విశేషంగా యోగించాలంటే ఎలాంటి ప్రత్యేకమైన పరిహారాలు చేసుకోవాలో, ద్వాదశ రాశులకి మాస ఫలితాల ప్రభావం ఏ విధంగా ఉండబోతుందో, అలాగే నవంబర్ నెలలో ఏ ఏ గ్రహాల ఏ సమయంలో మారుతున్నాయో, గ్రహాల మార్పును బట్టి ఏ రాశుల వాళ్ళకి ఏ ఏ విషయాలలో అద్భుతమైనటువంటి శుభ ఫలితాలు కలగబోతున్నాయో, ఈ నెల మొత్తం కూడా నవంబర్లో పన్నెండు రాశుల వాళ్ళ భవిష్యత్తు ఎలా ఉండబోతుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ముందుగా నవంబర్ నెలలో గ్రహాల సంచారంలో మార్పుని మనం పరిశీలించినట్లయితే మొట్టమొదటిగా నవంబర్ రెండవ తేదీ నవగ్రహాలలో శుక్రుడి సంచారంలో మార్పు ఏర్పడుతుంది. నవంబర్ రెండవ తేదీ నవగ్రహాల్లో శుక్రుడు తులారాశిలోకి మధ్యాహ్నం ఒంటి గంట పదహైదు నిమిషాలకు ప్రవేశిస్తున్నాడు. ఇలా శుక్రుడు తులారాశిలోకి ప్రవేశించడం వల్ల కొన్ని రాశులకు శుక్రుడు విశేషంగా ఈ నెల మొత్తం కూడా యోగించబోతున్నాడు. ఆ రాశులు ఏంటంటే, ఎప్పుడైనా సరే మన జన్మరాశిలో శుక్రుడి సంచారం ఉన్న జన్మరాశి నుంచి పెట్టినప్పుడు లెక్క పెట్టినప్పుడు వచ్చే నాలుగు, ఐదు, ఎనిమిది, తొమ్మిది, పదకొండు రాశుల్లో శుక్రుడి సంచారం ఉన్న ఆ సంచారం విశేషమైన శుభ ఫలితాలను కలిగించ కలిగింపజేస్తుంది. కాబట్టి ప్రధానంగా గోచార శుక్రుడి సంచారాన్ని బట్టి ద్వాదశ రాశులలో కొన్ని రాశుల వాళ్ళకి శుక్రుడు విశేషంగా యోగిస్తాడు. ఆ రాశులు ఏంటంటే తులారాశి, కన్యారాశి, కర్కాటక రాశి, మిథున రాశి, మీనరాశి, కుంభరాశి, వృశ్చిక రాశి. ఈ ప్రత్యేకమైన రాశులకి నవంబర్ రెండవ తేదీ నుంచి నవంబర్ ఇరవై ఆరవ తేదీ వరకు ఉదయం పదకొండు గంటల ఇరవై ఒక నిమిషాల వరకు శుక్రుడు అద్భుతంగా యోగిస్తున్నాడు. ఈ శుక్రబలం వల్ల తులారాశి, కన్యారాశి, కర్కాటక రాశి, మిథున రాశి, మీనరాశి, కుంభరాశి, వృశ్చిక రాశి ఈ రాశులకన్నిటికీ కూడా చాలా చక్కగా ధనపరమైనటువంటి ప్రయోజనాలు చేకూరుతాయి. సినిమా, టీవీ రంగాల్లో, సంగీత నాట్య రంగాల్లో ఎవరైనా అవకాశాల కోసం ప్రయత్నించినట్లయితే ఆ అవకాశాలన్నీ అందిపుచ్చుకోగలుగుతారు. అలాగే భార్యాభర్తల మధ్య గొడవలన్నీ చర్చల ద్వారా పరిష్కరించుకోగలుగుతారు. అలాగే ఎదుటి వాళ్ళను వాక్చాతుర్యంతో ఆకట్టుకోవడానికి కూడా ఈ రాశులన్నిటికీ శుక్రుడి బలం నవంబర్ రెండవ తేదీ మధ్యాహ్నం ఒంటి గంట పదహైదు నిమిషాల నుంచి నవంబర్ ఇరవై ఆరో తేదీ ఉదయం పదకొండు గంటల ఇరవై ఒక్క నిమిషాల వరకు చాలా అద్భుతంగా ఉంది. ఆ తర్వాత ఈ నెలలో జరుగుతున్నటువంటి ఇంకొక గ్రహం మార్పును మనం పరిశీలిస్తే నవంబర్ పదహైదవ తేదీ బుధుడు వృశ్చిక రాశిలోని ఉన్నప్పటికీ సాయంకాలం ఆరు గంటల ఒక నిమిషానికి వక్రిస్తున్నాడు. ఏ గ్రహమైనా సరే వక్రించినప్పుడు, రిట్రోగేట్ అయినప్పుడు ఆ గ్రహం ఇచ్చేటువంటి ఫలితాలు డబుల్ అవుతాయి, రెట్టింపు అవుతాయి అని జ్యోతిష్య శాస్త్రంలో చెప్పారు. కాబట్టి నవంబర్ పదహైదవ తేదీ ఈ బుధుడు సాయంకాలం ఆరు గంటల ఒక నిమిషాలకి వృశ్చికంలోనే వక్రించడం వల్ల, అది కూడా నవంబర్ ఇరవై ఎనిమిదవ తేదీ వరకు వక్రించి ఉండటం వల్ల ఈ వక్రబుధుడు కొన్ని ప్రత్యేకమైన రాశులకు అద్భుతంగా యోగిస్తున్నాడు. వక్రబుధుడు ఏ రాశులకు యోగిస్తున్నాడు యోగిస్తాడు అంటే జన్మరాశి నుంచి లెక్క పెట్టుకున్నప్పుడు నాలుగు, ఆరు, పదకొండు స్థానాల్లో బుధుడు ఉన్నప్పుడు ఆ బుధుడి సంచారం విశేషంగా యోగిస్తుంది. కాబట్టి ప్రధానంగా పన్నెండు రాశుల్లో తులారాశి వాళ్ళకి రెండో స్థానంలో, అలాగే సింహరాశి వాళ్ళకి నాలుగో స్థానంలో, మిథున రాశి వాళ్ళకి ఆరో స్థానంలో, మకర రాశి వాళ్ళకి పదకొండవ స్థానంలో బుధుడి సంచారం అనేది విశేషంగా యోగిస్తుంది. కాబట్టి ద్వాదశ రాశులలో బుధుడు వక్రించ వృశ్చికంలో వక్రించడం వల్ల నవంబర్ పదహైదు నుంచి నవంబర్ ఇరవై ఎనిమిది వరకు బుధుడు అద్భుతంగా యోగించేటటువంటి నాలుగు రాశులు కూడా తులారాశి, సింహరాశి, మిథున రాశి, మకర రాశి. ఈ నాలుగు రాశుల వాళ్ళకి చాలా అద్భుతమైనటువంటి శుభ ఫలితాలు అందిపుచ్చుకోవడానికి ఆస్కారం ఉంది. బుధుడు విద్యాకారకుడు కావ ఉద్యోగకారకుడు, వ్యాపార కారకుడు కాబట్టి ఈ నాలుగు రాశుల వాళ్ళకి విద్య, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో నవంబర్ పదహైదు నుంచి నవంబర్ ఇరవై ఎనిమిదవ తేదీ వరకు ఇప్పుడు ఉన్నదానికంటే ఇంకా అద్భుతమైన శుభ ఫలితాలు, రెట్టింపు ఫలితాలు రావడానికి అవకాశం ఎక్కువగా ఉంది. అలాగే నవంబర్ నెలలో ఇంకొక గ్రహ సంచారం మార్పును మనం పరిశీలిస్తే నవంబర్ పదహారవ తేదీ ఆదివారం అర్ధరాత్రి ఒంటి గంట రెండు నిమిషాలకి సూర్యుడు వృశ్చిక రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. సూర్యుడు వృశ్చిక సంక్రమణ సంక్రమణం జరుగుతోంది. జన్మరాశి నుంచి లెక్క పెట్టినప్పుడు వచ్చే మూడు, ఆరు, పదకొ పది, పదకొండు స్థానాలలో సూర్యుడు ఉన్నట్లయితే ఆ సూర్యుడి సంచారం విశేషంగా యోగిస్తుంది. కాబట్టి నవంబర్ పదహారవ తేదీ అర్ధరాత్రి ఒకటి గంట రెండు నిమిషాల నుంచి సూర్యుడి సంచారంలో మార్పు వల్ల నెల చివరి వరకు సూర్యుడు అద్భుతంగా యోగించే యోగించేటువంటి రాశులు మకర రాశి, కన్యా రాశి, మిథున రాశి, కుంభరాశి. ఈ నాలుగు రాశుల వాళ్ళకి సూర్యుడి బలం ఉంటుంది. సూర్యుడు ఉద్యోగంలో ప్రమోషన్లు తొందరగా ఇస్తాడు, రాజకీయాల్లో పదవులు తొందరగా ఇస్తాడు, తండ్రి వైపు ఆస్తులు తొందరగా వచ్చేలా చేస్తాడు, వ్యవసాయ రంగంలో లాభాలు ఇస్తాడు, ఆరోగ్యపరమైన సమస్యలు పోగొడతాడు. ఈ ప్రయోజనాలన్నీ సూర్యుడి వల్ల పొందజో పొందబోతున్నటువంటి నాలుగు రాశులు మకర రాశి, కన్యారాశి, మిథున రాశి, కుంభరాశి. కాబట్టి ప్రధానంగా నవంబర్ నెలలో గ్రహాల సంచారాన్ని పరిశీలిస్తే ముందుగా నవంబర్ రెండవ తేదీ శుక్రుడు సంచారంలో మార్పు, ఆ తరువాత నవంబర్ పదహైదవ తేదీ బుధుడు వృచ్చి వృశ్చికంలోనే వక్రించడం, ఆ తరువాత నవంబర్ పదహారవ తేదీ సూర్యుడి సంచారంలో మార్పు జరిగి వృశ్చికంలోకి ప్రవేశించడం. దీనివల్ల పన్నెండు రాశుల్లో ఈ రాశుల వాళ్ళకి ప్రత్యేకమైనటువంటి విషయాలలో ప్రత్యేకమైన ప్రయోజనాలు చేకూరుతాయి. అలాగే ద్వాదశ రాశుల వాళ్ళకి ప్రత్యేకంగా నవంబర్ నెలలో మాస ఫలితాలు పరిశీలిస్తే తదుపరి కుంభరాశి కుంభరాశి వాళ్ళకి నవంబర్ నెలలో మాస ఫలితాలు పరిశీలిస్తే నవంబర్ నెలలో ప్రథమార్థంలో చిన్న చిన్న సమస్యలు వచ్చినప్పటికీ అవన్నీ మబ్బులు విడిపోయినట్లు విడిపోతాయి. ఏ ఏ ఏ పని చేసినా సరే ఏకాగ్రతతో పనిచేసి ఆ పనిలో విజయాలు సాధించగలుగుతారు. పనుల్లో ఉన్న ఆటంకాలన్నీ తొలగిపోయే ఆ విధంగా ఆత్మవిశ్వాసంతో ముందడుగు వేయగలుగుతారు. సో సోదరులతో ఉన్నటువంటి విభేదాభిప్రాయాలన్నీ తొలగి తొలగింపు చేసుకుని సోదరుల యొక్క సహాయ సహకారాలు పొందగలుగుతారు. అయితే ప్రమాదాలు అనేటువంటివి ప్రయాణాల్లో కనిపిస్తున్నాయి. కాబట్టి ప్రయాణాలు చేసేటప్పుడు మాత్రం కొద్దిపాటి జాగ్రత్తలు తీసుకోవాలి. వెల్లుల్లిపాయ దగ్గర పెట్టుకోవడం, దుర్గాదేవికి పూజ చేసిన కుంకుమ బొట్టు పెట్టుకొని, ఆంజనేయ స్వామికి పూజ చేసిన సింధూరం బొట్టు పెట్టుకొని ప్రయాణాలు చేయడం కుంభరాశి వాళ్ళకి అవసరం. అలాగే పాత సామాన్లన్నీ అమ్మేసి కొత్త వస్తువులు కొనుక్కునే యోగం కూడా కుంభరాశి వాళ్ళకి నవంబర్ నెలలో ఉంది. అలాగే గృహ మార్పులు ఉన్నాయి. ఇప్పుడు ఉంటున్నటువంటి గృహం కంటే అద్భుతమైనటువంటి గృహానికి వెళ్ళడానికి చేసే ప్రయత్నాలు కుంభరాశి వాళ్ళకి చాలా చక్కగా అనుకూలిస్తాయి. స్థాన మార్పులు బ్రహ్మాండంగా కనిపిస్తున్నాయి. ప్రథమార్థం కంటే ద్వితీయార్థం ఇంకా అద్భుతంగా ఉంది. ద్వితీయార్థంలో నవంబర్ పదహైదవ తర్వాత తలపెట్టిన పనుల్లో ఏమాత్రం ఆలస్యం లేకుండా అద్భుతమైనటువంటి విజయాలు అందిపుచ్చుకుంటారు. విద్యారంగంలో వాళ్ళకి కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ర్యాంకులు వస్తాయి. ఉద్యోగం కోసం ప్రయత్నించే వాళ్ళకి క్వాలిఫికేషన్కి తగిన ఉద్యోగం ద్వితీయార్థంలో లభిస్తుంది. వ్యాపారంలో జనాక్ష జనకరక్షణ పెరిగి ఉన్నదానికంటే ఎక్కువ ఎక్కువగా వ్యాపార రంగంలో ద్వితీయార్థంలో మంచి లాభాలు పొందగలుగుతారు. స సమాజంలో పేరు ప్రతిష్టలు, గౌరవ మర్యాదలు ద్వితీయార్థంలో పొందే యోగం ఎక్కువగా అనిపిస్తుంది. శత్రువులు శత్రువులను సైతం మిత్రులుగా మార్చుకోవడానికి చేసే ప్రయత్నాలు చాలా చక్కగా అనుకూలిస్తే పుణ్యనది స్నానాలు చేస్తారు, తీర్థయాత్రలు చేస్తారు. పుణ్యక్షేత్ర సందర్శన ద్వారా దైవ బలాన్ని పెంపొందింప చేసుకుంటారు. ధార్మిక కార్యక్రమాలు, దైవ కార్యక్రమాలు ఎక్కువగా పాల్గొంటారు. ఏ పని అనుకున్నా సరే ప్రథమార్థం కంటే ద్వితీయార్థంలో చాలా సులభంగా ఆ పనిని పూర్తి చేసుకోగలుగుతారు. తలపెట్టిన వ్యవహారాలు అన్నిటిలో కూడా అనుకూలతే ఉంది. వ్యతిరేక ఫలితాలు ఏవీ లేవు. నవంబర్ నెలలో ప్రథమార్థంలో చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నప్పటికీ ద్వితీయార్థంలో మాత్రం పట్టిందల్లా బంగారం అన్నట్లుగా అద్భుతమైనటువంటి మరో పురో పురోభివృద్ధిని సాధిస్తూ అనుకూల ఫలితాలు కుంభరాశి వాళ్ళు అందిపుచ్చుకోగలుగుతారు. కుంభరాశి వాళ్ళకి నవంబర్ నెలలో కలిసి వచ్చేటువంటి తేదీలు ఒకటి, ఐదు, పదకొండు, పదమూడు, ఇరవై, ఇరవై మూడు, ఇరవై ఎనిమిది. ఈ తేదీల్లో ముఖ్యమైన పనులన్నీ చేసుకోండి. అలాగే కుంభరాశి వాళ్ళకి కలిసి రాని తేదీలు ప్రతికూల తేదీలు మూడు, ఏడు, తొమ్మిది, పదహారు, పద్దెనిమిది, ఇరవై ఐదు, ముప్పై. ప్రతికూల తేదీల్లో ఎలాంటి పనులు చేయకు చేయకండి. కుంభరాశి వాళ్ళకి నవంబర్ నెల మొత్తం ఇంకా అద్భుతంగా కలిసి రావాలంటే ప్రతిరోజు కూడా శివ పంచాక్షరి స్తోత్రాన్ని చదువుకోండి, లేదా వినండి. ఓం నమో భగవతే రుద్రాయ అనే మంత్రాన్ని ప్రతిరోజు వీలైనన్ని సార్లు చదివితే నవంబర్ నెలలో కుంభరాశి వాళ్ళకు ఇంకా అద్భుతమైన శుభ ఫలితాలు అందిపుచ్చుకోవచ్చు. ఇవి మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి నవంబర్ నెలలో గ్రహాల సంచారం. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి.